ఇక వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు డ్రోన్ల సహాయంతో ఆహారం అందిస్తున్నారు. డ్రోన్ల పనితీరును కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి మంత్రి కొల్లు రవీంద్ర కలెక్టరేట్ ఆఫీసులో పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో నిరంతరం సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నామంటున్న మంత్రి కొల్లు రవీంద్రతో మా correspondent Chiranjeevi face to face.
తల్లి మహోగ్ర రూపానికి విజయవాడ చిగురుటాకులా వణికిపోతుంది. ఈరోజు విజయవాడ రూరల్ ప్రాంతాల్లో కూడా వరద ముంచెత్తడంతో ఇక్కడే అధికారులు కానీ ఇటు మంత్రులు కానీ అందరూ కూడా ఈ కలెక్టరేట్ ఆఫీసులోనే ఉండి ఎక్కడికక్కడ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. మనతో పాటు కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. ఆయన అడిగి ఎటువంటి సహాయక చర్యలు అందుతున్నాయని వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏ రకమైన సహాయ చర్యలు?
గత 2 రోజుల క్రితం కృష్ణానదిని మరి ఒక పక్క వరద దాదాపు 11.5 లక్షల క్యూసెక్లు రావడం, దాంతోపాటు బుడమేరు కూడా అటు మన తెలంగాణ ప్రాంతం నుంచి కానీ ఆ పైన పడినటువంటి వర్షాల వల్ల కానీ దాదాపు 30,000 క్యూసెక్లు రావడం, అలాగే పైనుంచి వరుణదేవుడు దాదాపు 27 సెంటీమీటర్ల వర్షం రావడం, అంతా కూడా ఒక్కసారి చుట్టుముట్టేసింది. దానివల్ల విజయవాడలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతం, ముఖ్యంగా సింగ్ నగర్ కానీ, అట్లాగే భవానీపురం ఏరియా కానీ, అట్లాగే జక్కంపూడి కానీ, ఇటు రామలింగేశ్వర నగర్ కానీ, ఈ ప్రాంతాలన్నీ కూడా వన్ టౌన్ కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున వాటర్ అంతా కూడా నిలబడిపోయింది. దాదాపు 6 నుంచి 7 అడుగుల దగ్గర దగ్గర 10 అడుగుల పైన కూడా వాటర్ వచ్చేయటం వల్ల పబ్లిక్ చాలా ఇబ్బందులు పడ్డారు. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రావడం, ఆయన చూసిన వెంటనే పరిస్థితి వెంటనే కూడా ఆయన అంచనా వేసి ఇమ్మీడియట్గా అధికారులందరూ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మరి అప్పుడప్పుడు యుద్ధ ప్రాతిపదికమైన బోట్లు కానీ వాళ్ళకి కావాల్సిన చేరవేయాల్సిన కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు చేయడం కోసం ట్రాక్టర్స్ పెద్ద ఎత్తున తెప్పించడం జరిగింది. ఫుడ్ ప్రిపరేషన్ కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. అయితే కొన్ని ప్రాంతాల్లోకి అక్కడ వాటర్ కరెంట్ కూడా ఎక్కువ ఉంది, వాటర్ ఫ్లో కూడా ఎక్కువ ఉండడం వల్ల కొన్ని ప్రాంతాలకి రీచ్ కాలేదు. ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ దాదాపు పక్క రాష్ట్రాల నుంచి కూడా మరి సెంట్రల్ హోమ్ మినిస్టర్ గారితో కూడా మాట్లాడతాం. అమిత్ షా గారు కూడా వెంటనే ఆయన స్పందించి దాదాపు 6 హెలికాప్టర్లు, అట్లాగే దాదాపు 12 టీమ్స్ని ఇక్కడ పంపించడం జరిగింది. అవి కాకుండా ఏదైతే ఫిషర్మ్యాన్ బోట్స్ కూడా దాదాపు ఒక 150 బోట్స్ కూడా తెప్పించడం కూడా జరిగింది. ఈ దాదాపు నిన్న 3 లక్షల పైన 3.5 లక్షల ఫుడ్ అందించడం జరిగింది. ఈరోజు 6 లక్షల ప్యాకెట్స్, ఫుడ్ ప్యాకెట్స్ కూడా తయారు చేయడం, వాటరు, బిస్కెట్స్, వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ కూడా పాలు పెద్ద ఎత్తున అందించడం కూడా జరుగుతుంది. ఈరోజు కూడా మరి ప్రతి ఏరియాకి డివిజన్ చేయడం జరిగింది. ఐఏఎస్ ఆఫీసర్ని బాధ్యులుగా పెట్టడం, అట్లాగే ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఎమ్మెల్యేలు కూడా ఒక్కొక్క ఏరియాని ఒక్కొక్క డివిజన్ని ఒక్కొక్క ఎమ్మెల్యే బాధ్యత తీసుకుని ఇవన్నీ కూడా అందించేదానికోసం. ఎందుకంటే చాలా ప్రాంతాలకు వెళ్ళకపోతారు. నిన్న మేము కూడా మరి వన్ టౌన్ వెళ్తే జక్కంపూడి వెళ్ళాలంటే లోడర్స్లో ఎక్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఏదైనా అన్నీ మునిగిపోతున్నాయి. ఇవాళ ఇలాంటి పరిస్థితి గతంలో ఎప్పుడు జరగలే, ఇంత పెద్ద విపత్తి వచ్చింది. దానికి అన్ని రకాలుగా సహాయ చర్యలకి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు నిన్న చంద్రబాబు గారు కూడా ఆవేదన వ్యక్తం చేశారు. చివరి స్థాయి వరకు కూడా ఎలా చేరుకోలేకపోతున్నాం అంటున్నారు. దానిపై మీరు ఎటువంటి, అంటే ఇప్పుడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా వచ్చినాయి, ఆరు హెలికాప్టర్లు కూడా రంగంలో దిగినాయి. అలాగే డ్రోన్ల ద్వారా కూడా ప్రతి ఏరియాలో కూడా డ్రోన్ల ద్వారా వాళ్ళకి సహాయ కార్యక్రమాలు అందిస్తున్నారు. దీనిపై ఏం చెప్తారు?
ఎందుకంటే చెప్పాను కదా, అక్కడ కరెంట్ వాటర్ అంతా కూడా పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది, వడి ఎక్కువ ఉంది బాగా వాటర్. దానివల్ల పడవలు కూడా రీచ్ అవ్వడం భయపడుతూ ఉన్నారు. ఇప్పుడు వాంబే కాలనీ ఉంది సింగ్నగర్ దగ్గర, వాంబే కాలనీకి వెళ్ళాలంటే చాలా భయంకరంగా ఉంది. మేము కూడా లోపలికి వెళ్ళడం జరిగింది, అక్కడ చూశాను పరిస్థితులు, బోట్లు కూడా అడ్డం తిరిగిపోతున్నాయి. అది దానికోసం ఇప్పుడు కొద్దిగా వాటర్ లెవెల్స్ కూడా తగ్గుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళేదానికోసం ఇప్పుడు పెద్ద బోట్స్ కూడా తెప్పించడం జరుగుతుంది. లేని చోటకి హెలికాప్టర్ ద్వారా మరి ఫుడ్ కోర్ట్ డ్రాప్ చేయడం జరుగుతుంది. ఇక్కడ రిలీఫ్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికే వచ్చి వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి బట్టలు లేకపోతే పెద్ద ఎత్తున అందించడం జరుగుతూ ఉందండి.
గత 2 రోజులుగా ఎగువన కానీ ఇటు రాష్ట్ర వ్యాప్తంగానే కురుస్తున్న భారీ వర్షాలకు ఇటు విజయవాడలో పలు లోతట్టు ప్రాంతాలు ఇప్పటికీ కూడా పూర్తిగా జలమయమయ్యాయి. కనీసం వారికి ఇప్పుడు విద్యుత్ సౌకర్యం కూడా లేదనే చెప్పొచ్చు. వీడియో జర్నలిస్ట్ దుర్గాప్రసాద్తో చిరంజీవి, hmtv, vijayawada.